సైదాపురం మండలం చాకనం గ్రామంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన మూడు యార్డుల్లోని ఎనిమిది వందల ముప్పై టన్నుల తెల్లరాయిని రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. దీని విలువ సుమారుగా ప్రభుత్వ లెక్కల ప్రకారం నలభై ఐదు లక్షలు, ప్రైవేట్ మార్కెట్లో రెండు కోట్ల యాభై లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం చాగనం గ్రామంలో అక్రమంగా మైనింగ్ జరిగిందంటూ గ్రామస్తులిచ్చిన ఫిర్యాదు మేరకు స్పందించిన మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు శుక్రవారం రోజు చాగనం గ్రామంలో పర్యటించి అక్రమంగా జరిగిన మైనింగ్ పై సర్వే చేపట్టారు. ఇదే క్రమంలో అక్రమ మైనింగ్ చేపట్టారని ఆరోపణలు ఎదుర్కొంటున్న కుమ్మరకుంట చిరంజీవి, బట్టా వెంకటేష్ అనే వ్యక్తులకు సంబంధించిన మూడు ఎండిఎల్స్ లో అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన ఎనిమిది వందల ముప్పై టన్నుల తెల్లరాయిని సైదాపురం మండల రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. ఈ తెల్లరాయి విలువ ప్రభుత్వ లెక్కల ప్రకారం నలభై ఐదు లక్షల వరకు ఉంటుందని, ప్రైవేట్ మార్కెట్లో రెండు కోట్ల యాభై లక్షల వరకు ఉంటుందని అంచనా వేశారు. ఇది కాక నిన్న మైనింగ్ రెవెన్యూ అధికారులు చేపట్టిన సర్వేలో భారీగా తెల్లరాయితో పాటు ఇతర ఖనిజ సంపదను కొల్లగొట్టినట్టు, దాని విలువ కోట్లల్లో ఉన్నట్టు, ఇంకా సర్వే పూర్తి చేయవలసి ఉన్నందున మిగిలిన సర్వేని కూడా పూర్తి చేసి ఎన్ని కోట్ల రూపాయలు అక్రమంగా తరలించారనే దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని, సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల పైనే తెల్లరాయి, ఇతర ఖనిజ సంపదను తరలించి ఉండొచ్చని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అక్రమ మైనింగ్ ను అంచనా వేసేందుకు ఇటు మైనింగ్ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు కలిసి చేపడుతున్న ఈ సర్వేలతో కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ కు సంబంధించిన వాస్తవాలు బయటకు వస్తే అక్రమార్కులపై రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించే అవకాశం ఉన్నందున అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
ఐదు రోజులు ఈ మైనింగ్ ఏరియా చుట్టూరు నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ తిరగడం జరిగింది. అద్దో ఇద్దో అంటే తప్పించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత గత ఇరవై రోజుల ముందు మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. సార్, ఇది జరిగింది, ఇదంతా ఈ విధంగా మైనింగ్ ఒక యాభై కోట్లు చాగణంలో రెవెన్యూ ల్యాండ్ అయితేమి, ఫారెస్ట్ ల్యాండ్ అయితేమి, గవర్నమెంట్ ల్యాండ్ అయితేమి, అసైన్మెంట్ కానీ అనాధీనం కానీ అన్నింటిలో ఇట్లా నిలువు దోపిడీ జరిగింది అనేది మేము మినిస్టర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. నేను ఇది ఇమీడియట్గా నేను విజయవాడ పంపిస్తానని నేను చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ కన్సర్న్ మా ఎమ్మెల్యే గారు కూడా, వెంకటగిరి ఎమ్మెల్యే రామకృష్ణ గారు గారు కూడా ఒక లెటర్ ఇవ్వడం, ఆయన వెంటనే మైనింగ్ డీడీని స్పందించి ఇన్ని యాభై కోట్ల రూపాయలు ధ్వంసం జరిగితే మా వాళ్ళు ఒక అర్జీ ఇస్తే ఇప్పటికీ దాని మీద ఏ ఎంక్వైరీ లేదని ఆయన కూడా ఘాటుగా మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడడంలో ఈరోజు వాళ్ళు వచ్చి మేము ఇద్దరు చేస్తున్నాం అని స్టార్ట్ చేశారు. ఏం జరుగుద్దో మనం ఫైనల్గా అందరం కూడా కూర్చొని మిమ్మల్ని అందరిని పెట్టుకొని ఏం జరిగితే వాళ్ళు ఏమి ఇస్తారు రిపోర్ట్ కాపీ మీ చేతికి ఇచ్చి ఉన్న వాస్తవాన్ని మీకు చెప్పి ఏదైనా చేస్తాం.
చాగనంలో పట్టాల్యాండ్లో వాళ్ళ వాళ్ళ పట్టాల్యాండ్లో అంతకుముందు ఏప్రిల్కి ముందు ఇల్లీగల్గా క్వార్జీని తవ్వి అక్రమంగా వాళ్ళ పట్టాల్లో కూడా బలవంతంగా దౌర్జన్యంగా తవ్వి ఇల్లీగల్గా తర్వాత వేరే వేరే పట్టాలను కూడా అర్ధరాత్రి పూట, రాత్రి పగలపూట ఇల్లీగల్గా జరిగి క్వార్జీ తీసుకెళ్ళని చెప్పి కంప్లైంట్ వచ్చిందండి. దాని మీద విచారణకు వచ్చాము. మా సర్వే టీము, రెవెన్యూ టీము మొత్తం కూడా సర్వే చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఎక్కడ వారు వారి యొక్క దీంట్లో ఏ ఏ పట్టాలంటే ఎక్కడ జరిగిందో కూడా వెరిఫై చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుందండి.
సార్, ఇప్పుడు గతంలో పట్టించుకుంది ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది?
జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు చెప్తాను. మొత్తం అయిన తర్వాత మీకు చెప్తాను.
అదేవిధంగా జయలక్ష్మి మైన్స్, సుధాకరు, రాఘవేంద్ర మైన్స్ వాటిపై
ఓకే, అయిన తర్వాత చెప్తాను మీకు.
సార్, వందల కోట్ల అవినీతి జరుగుతుంది అంటున్నారు.
వందల కోట్లే అవినీతి ఏంది?
సుమారు ఏమైనా అంచనా వచ్చిందా?
వందలు కాదు, వేల కోట్లు.
వందల కోట్లు దానిపైన మీ స్పందన ఏంటి?
వెయ్యి కోట్ల అవినీతి జరిగింది అంటున్నారు.
మీరు వేల కోట్లు మీరు అడుగుతుంటే నేను ఇక్కడ ఏం సమా సమాధానం చెప్పాలి మీకు? మేము తీసుకున్న యాక్షన్ తీసుకోవడం జరిగింది. రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల పెనాల్టీ కూడా వేయడం జరిగింది. మీరు అన్న మైన్లన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. పదిహేను పొక్లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఇంకా స్టేషన్లో ఉన్నాయి. ఏప్రిల్ నుంచి కూడా స్టేషన్లోనే ఉన్నాయి. వాటి మీద వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా కొన్ని మైన్లు జరుగుతూనే ఉన్నాయి.
పెనాల్టీ జరిగింది.
వాటిపై యాక్షన్లు ఏంటి?
జరగట్లేదండి, మీరు జరగట్లేదు. జరిగింది చూపించండి. లీజ్ మైన్లు మాత్రమే జరిగినాయి. అవి కూడా కూడా ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మొత్తం కూడా పాలసీ తీసుకొచ్చే విధం కోసం అన్నీ ఆపడం జరిగింది.
ఇప్పుడు భరత్ మైను, జయలక్ష్మి మైన్లు కొన్ని చాలా వేల కోట్లు, వందల కోట్లు
జరగట్లేదు. వాటి మీద యాక్షన్ తీసుకున్నామండి. రెండు వందల యాభై ఐదు కోట్లు పెనాల్టీ వేయడం జరిగింది.
అని అంటే.